నమస్తే, welcome to Rudra TV. Power star Pawan Kalyan రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నా సినిమాల విషయంలో మాత్రం ఏ మాత్రం తగ్గకుండా అదే కమిట్మెంట్ తో ముందుకెళుతూ అభిమానులను సర్ప్రైజుల మీద సర్ప్రైజ్లతో ఉర్రూతలూగిస్తున్నారు. ఒకవైపు ప్రజాసేవ, రాజకీయ కార్యక్రమాలు, పార్టీ వ్యవహారాలతో బిజీ షెడ్యూల్ నడుపుతూనే మరోవైపు తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ఉన్న సినిమాలతో ప్రేక్షకులను అలరించటమే కాదు, బాక్సాఫీస్ వద్ద తన స్టామినా ఏంటో మరోసారి నిరూపిస్తున్నారు. ఇటీవల విడుదలైన ఓజీ సినిమాతో పవన్ కళ్యాణ్ స్టైలిష్ యాక్షన్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. Powerful screen presence, dialogue delivery, action సీక్వెన్స్లతో cinema ఓ range లో సందడి చేయగా అభిమానులు థియేటర్లలో పండుగ చేసుకున్నారు. ఇక ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం గతంలో వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన బ్లాక్ బాస్టర్ ను మళ్లీ రిపీట్ చేస్తుందన్న నమ్మకంతో అభిమానులు ఉన్నారు. దీనికి తోడు శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుండడంతో యూత్ లో మరింత హైప్ ఏర్పడింది. షూటింగ్ కూడా ఫుల్ స్పీడ్ లో సాగుతుండగా మార్చ్ లేదా ఏప్రిల్లో సినిమాను విడుదల చేయాలన్న మేకర్స్ ప్లాన్ వార్తలు అభిమానుల్లో ఉత్సాహాన్ని మరింత పెంచాయి. ఇదిలా ఉండగా ఈ సినిమానే పవన్ కళ్యాణ్ చివరి చిత్రం, ఆ తర్వాత పూర్తిగా రాజకీయాలకే అంకితమవుతారన్న ప్రచారం కొంతకాలంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీంతో మెగా ఫ్యాన్స్ లో కాస్త నిరాశ, ఆందోళన కనిపించింది. కానీ న్యూ ఇయర్ సందర్భంగా వచ్చిన అధికారిక అప్డేట్ ఆ నిరాశను క్షణాల్లో ఆనందంగా మార్చేసింది. పవన్ కళ్యాణ్ మరో కొత్త సినిమాను ప్రకటించడం, అది కూడా సుందర్ రెడ్డి వంటి మాస్ యాక్షన్ డైరెక్టర్ తో కావడం అభిమానులకు పండుగలా మారింది. జైత్రారామ్ మూవీస్ బ్యానర్ పై రామ్ తాళ్ళూరి నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్ పవన్ కెరీర్ లో మరో పవర్ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్ గా నిలుస్తుందన్న అంచనాలు మొదలయ్యాయి. ప్రకటన ఫోటోలో మిలిటరీ ప్యాంట్, బ్లాక్ టీ షర్ట్ లో పవన్ కనిపించిన లుక్ సోషల్ మీడియాలో వైరల్ గా మారి ఇది మామూలు సినిమా కాదు అన్న సంకేతాలను ఇచ్చింది. కథ, టైటిల్, హీరోయిన్, రిలీజ్ డేట్ వంటి వివరాలు ఇంకా వెల్లడి కాకపోయినా ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే హై పీక్స్ కు చేరుకుంది. రాజకీయాల్లో ప్రజల కోసం పోరాడుతూ, సినిమాల్లో అభిమానుల కోసం ఎంటర్టైన్ చేస్తూ, రెండు రంగాల్లోనూ అదే ఎనర్జీ, అదే అగ్నిపర్వతం లాంటి ఊపుతో దూసుకువెళ్తున్న పవన్ కళ్యాణ్ వరుస సినిమాలతో అభిమానులకు డబుల్ కాదు ట్రిపుల్ ట్రీట్ ఇస్తూ పవర్ స్టార్ అనే ట్యాగ్ ఎందుకు వచ్చిందో మరోసారి రుజువు చేస్తున్నారు. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.